ఆదిలాబాద్లో గ్రూప్-3 పరీక్షలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు పరీక్షా సమయానికి గంట ముందుగా హాజరు కావాలని, అభ్యర్థులు హాల్ టికెట్తో పాటు ఫోటో ఐడి కార్డును తీసుకురావాలని, అర్ధగంట ముందు పరీక్షా కేంద్రాల గేట్స్ మూసివేస్తామంటున్న మంచిర్యాల జిల్లా నోడల్ అధికారి మోతీలాల్తో మా ప్రతినిధి Arun Kumar face to face.
Telangana public service commission పరీక్షలు అయితే రేపటి నుంచి మొదలుగానున్న నేపథ్యంలో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్తో పాటు మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో కూడా ఇప్పటికే అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి కూడా మంచిర్యాల జిల్లాలో ఏర్పాట్లకు సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి అదనపు కలెక్టర్ గారు ఉన్నారు. సార్ని అడిగి కూడా మోతిలాల్ గారు ఉన్నారు. సార్ని అడిగి పరీక్షలకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేసినా, ఎట్లా జరగనున్నాయి పరీక్షలు?
Telangana public service commission exams 17, 18 రోజు ఉన్న విషయం మీకు తెలిసిందే. ఈ ఎగ్జామ్స్కి మన దగ్గర మంచిర్యాల జిల్లాలో 48 సెంటర్లు ఏర్పాటు చేయడమైంది. ఈ 48 సెంటర్లకు గాను 15,038 మంది స్టూడెంట్స్ అటెండ్ అవుతున్నారు ఎగ్జామినేషన్కి. ఈ స్టూడెంట్స్కి అన్ని ఏర్పాట్లు ఎగ్జామ్ సవ్యంగా ఎలాంటి లోటుపాట్లకు తావివ్వకుండా సామరస్యంగా జరగటానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి సెంటర్కి ఆ సెంటర్ యొక్క ప్రిన్సిపల్నే చీఫ్ సూపరింటెండెంట్గా మనం ఇక్కడ నియమించడం జరిగింది. 48 మంది చీఫ్ సూపరింటెండెంట్స్ ఉన్నారు. అట్లాగే డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని కూడా మనము సీనియర్ ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. ఆ తర్వాత అబ్జర్వర్స్గా 51 మందిని, ఒక ఇద్దరిని రిజర్వ్ కూడా సీనియర్ లెక్చరర్స్ని మనం తీసుకోవడం జరిగింది. తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ అంటే డిప్యూటీ తహసీల్దార్స్, తహసీల్దార్స్ని పెట్టడం జరిగింది. ఫ్లయింగ్ స్క్వాడ్స్ 13 మంది తహసీల్దార్లని పెట్టడం జరిగింది. ఐడెంటిఫికేషన్ ఆఫీసరు 160 మందిని ఇక్కడ మనం అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి 100 మందికి ఒకరిని ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్గా నియమించడం జరిగింది. అట్లాగే బయోమెట్రిక్ ఇన్విజిలేటర్ని కూడా స్కూల్ స్టాఫ్ నుంచి ప్రతి దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ హాల్కి అన్ని ఏర్పాట్లతో పాటు వెంటిలేషను, లైటు, ఫ్యాన్సు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ గేటు 9:30కి ఉదయం ఎగ్జామ్కి క్లోజ్ అయిపోతుంది. తర్వాత ఆఫ్టర్నూన్ ఎగ్జామ్కి 2:30 గంటలకి మెయిన్ గేట్ క్లోజ్ అవుతుంది. మనకు 17వ తారీఖు 2 ఎగ్జామ్స్ ఉంటాయి. ఒకటి 10:30కి 10 గంటల నుంచి 12:30కి ఉదయం ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. ఆ మధ్యాహ్నం ఎగ్జామ్కి 2:30 గంటలకి మనకి గేట్ క్లోజ్ అవుతుంది. అంటే ఈ అభ్యర్థులు అందరూ కూడా వారి యొక్క హాల్ టికెట్తో పాటు లేటెస్ట్గా తీసిన ఫోటో ఒకటి, ఆ తర్వాత ఐడి ప్రూఫ్ కొరకు ఆధార్ కార్డు కానీ, తర్వాత పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఫోటో ఉన్న ఐడి, లేటెస్ట్గా ఇచ్చిన ఫోటో ఉన్న ఐడితో పాటు బ్లూ కానీ బ్లాక్ పెన్ను కానీ తీసుకుని మాత్రమే రావాలి. ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని అలో లేదు. సెల్ ఫోను, బ్లూటూత్స్, ఆ తర్వాత ఎలక్ట్రానిక్ వాచెస్ అట్లాంటివి ఏమీ కూడా తెచ్చుకోవద్దు. కాబట్టి విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పరీక్షా సమయం రానే వచ్చింది. కాబట్టి అందరూ దాన్ని సవ్యమైన మార్గంలో సద్వినియోగం చేసుకొని ఇన్ని రోజులు కష్టపడి చదివింది ఉపయోగపడేటట్టు, వాళ్ళు బాగా మార్కులు పొందేటట్టు ప్రిపేర్ అయ్యి రావాలని అందరినీ మీ ద్వారా కోరుతున్నాను.
సార్, ఇంకొకటి ఏంటంటే ఒక గంట సడలింపు, ఏదో గంట ముందే చేరుకోవాలి సెంటర్లకు అని చెప్తా ఉన్నారు. ఏంది అసలు ఒక నిమిషం సడలింపు అంటా ఉన్నారు, అసలు పరిస్థితి ఏంది? నిజంగా కూడా సెంటర్లలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఉదయము 8:30 నుంచి మనకి 9:30 దాకా గేట్లు ఓపెన్ ఉంటాయి. 8 నుంచే, అంటే మా స్టాఫ్ అక్కడ ఉదయం 5 గంటల నుంచే ఉంటారు. ఉదయం 5 గంటలకి డిస్టిక్ ట్రెజరీలో మనకి స్ట్రాంగ్ రూమ్ ఉంటుంది. అక్కడి నుంచి పేపర్స్ రూట్ ఆఫీసర్స్ తీసుకొస్తారు. కాబట్టి ఇక్కడ విధిలో డ్యూటీలో ఉన్న చీఫ్ సూపరింటెండెంట్స్, తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ మార్నింగ్ 7 నుంచి రెడీ ఉంటారు. 5 నుంచి ఈ ప్రెమిసెస్ రెడీ ఉంటుంది మార్నింగ్. కాబట్టి ఆ గేట్ 9:30 దాకా మాత్రమే పిల్లలకి అలో ఉంటుంది. కాబట్టి 9:30 లోపు ఎప్పుడైనా వచ్చేయచ్చు 8 తర్వాత. కాబట్టి ఆ గంట నియమం అనేది ఏమీ లేదు. 8 తర్వాత 9:30 లోపు ఎప్పుడైనా రావచ్చు పిల్లలు. కాబట్టి రిస్ట్రిక్షన్ అనేది ఏమీ లేదు. కాకపోతే ఇలాంటి వార్తలు కొంచెం స్ప్రెడ్ చేసి పిల్లల్ని భయభ్రాంతుల్ని చేయకుండా ఉండాలని మిమ్మల్ని సోషల్ మీడియాని కోరుతున్నాను.
Right sir, thank you sir. ఇక దీనికి సంబంధించి కూడా జేసీ గారే తెలుపుతున్నటువంటి పరిస్థితి, సజావుగా పరీక్షలు నిర్వహించడానికి కూడా ఇప్పటికే కూడా అన్ని ఏర్పాట్లు చేసినాం. ప్రత్యేక అబ్జర్వర్ల ద్వారా కూడా ఈ పరీక్షలు నిర్వహించడంతో పాటు సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తున్నాను. ఖచ్చితంగా కూడా అభ్యర్థులు ఎవరు ఉంటారో కూడా ఆందోళనకు గురి కాకుండా కూడా ఖచ్చితంగా కూడా ప్రశాంతంగా పరీక్షలకు హాజరు కావాలని అయితే జేసీ గారు తెలుపుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంత్, అరుణ్ కుమార్, Raj News, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.